నమస్తే అండి, నేను doctor Naveen Kumar, international research professor, Yeungnam University, South Korea, and also director, Adi Shankara Institute of Education Institutions, Gudur, Tirupati district. మేము ఇక్కడ అంతర్జాతీయ కాన్ఫరెన్స్కి వచ్చామండి. స్మార్ట్ మెటీరియల్స్, వాటి యొక్క ప్రాధాన్యత, ఆధునిక యుగంలో వాటి అవసరాలు ఎలా ఉన్నాయనేటువంటి విషయం గురించి పరిశోధనలు చేసి వాటిలో ఉన్నటువంటి విలువైన సమాచారాన్ని ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరినీ మోటివేట్ చేయడానికి, అలాగే ఇక్కడ ఉన్న అధ్యాపకులతోటి సైంటిఫిక్ ఇంటరాక్షన్ తోటి వాళ్ళని ఎంపవర్ చేయడం జరిగింది. ఈ రూరల్ ఏరియాలో విద్యార్థుల కోసం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల కోసం మేము వచ్చి మా పరిశోధనల యొక్క ఫలితాలని ఇక్కడ వీళ్ళందరితో షేర్ చేసుకోవటం, అందులో కొన్ని సమస్యల్ని మేము చర్చించటం, తద్వారా విలువైన సమాచారాన్ని వెలికి తీయటం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే భవిష్యత్తులో మన ప్రిన్సిపల్ గారు, అలాగే కె శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ ఇన్స్టిట్యూషన్ అభివృద్ధి ఇంకా అంచెలంచెలుగా ఎదిగి ఒక ఉన్నత స్థితికి చేరాలనేది మా అభిలాష. నమస్కారం.